మానుకోట జిల్లా మరిపెడ మండలం గుండెపూడి గ్రామంలో సిపిఎం శాఖ సమావేశం గ్రామ నాయకులు అల్లి శ్రీనివాసరెడ్డి అధ్యక్షత జరిగింది. ఈ సమావేశంలో జిల్లా నాయకులు వీరయ్య మాట్లాడుతూ ప్రజలు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల ఎంపికలు జరుగుతున్న అవకతవకలను అరికట్టి పార్టీలకు అతీతంగా పారదర్శకంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పేదలను సహకరించి దశలవారీ ఆందోళన చేస్తామన్నారు. ఈ సమావేశంలో సిపిఎం మరిపెడ మండల కార్యదర్శి గుండగాని మధుసూదన్, మండల నాయకులు బాణాల రాజన్న, బొడపట్ల రాజశేఖర్, శాఖ కార్యదర్శి షేక్ షరీఫ్, గ్రామ నాయకులు అల్లి శ్రీనివాసరెడ్డి, షేక్ ఇమాం సాబ్, బయ్యా సురేష్, యాజమాని నారాయణ, వడ్లకొండ ఉపలయ్య, బయ్యా ప్రమీల పాల్గొన్నారు.
గ్రామ సభల్లో ఏదైతే పేదలకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా వ్యవసాయ కార్మికులకు, భూమి లేని వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మరి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే వాళ్ళు అనేక షరతులు పెడతా ఉన్నారు. ఈ షరతులు మొత్తం కూడా వెంటనే మరి దీన్ని ఉపసంహరించుకోవాలి. ఏంటంటే ఈరోజు ఉపాధి హామీ పని లోపల 20 రోజులు పనిచేసిన వాళ్ళకే మేము ఈ 12,000 స్కీమ్ అమలు చేస్తాం అని చెప్పేసి, కానీ ఈరోజు అలాంటి షరతులు మొత్తం కూడా మరి తీసివేయాలి. ఎందుకంటే 20 రోజులు పనిచేయడం అంటే వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళు పనికి పోలేరు. అదే రకంగా చేతగాని వాళ్ళు ఉన్నారు, మరి అట్లాంటి ముసలి వాళ్ళు ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళు కూడా సమస్య వస్తూ ఉంది. అదే రకంగా ఈరోజు ఉపాధి పనిని అందరికీ ఇవ్వట్లేదు. డిమాండ్ పెట్టినప్పటికి కూడా ఏంటంటే మరి ఉపాధి ఈజీఎస్ సంబంధించిన వాళ్ళు ఇవ్వట్లేదు. అందువల్ల ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా భూమి లేని కూలీలందరికీ కూడా 12,000 రూపాయలు ఒకే దఫ ఇవ్వాలి, 12,000 ఒకే దఫ ఇవ్వాలి. ఈసారి ఏంటంటే ఒకసారి 6,000 ఇస్తాం, ఒకసారి 6,000 ఇస్తాం అని చెప్తా ఉన్నారు. ఇట్లాంటివి కాకుండా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఏంటంటే ఎలిజిబుల్గా ఉన్న వాళ్ళని ఈరోజు అర్హత ఇంతమందికి ఉందని చెప్తా ఉన్నారు. కానీ మేమేమంటున్నామంటే ఈసారి ఈ గ్రామంలో ఎన్ని ఇస్తా ఉన్నారు అని స్పష్టంగా ప్రకటన చేయాలి. అట్లాంటి ప్రకటన కూడా చేయట్లేదు. అదేవిధంగా రేషన్ కార్డుల విషయంలో కూడా ఇప్పటికి మనం పరిశీలించినప్పుడు ఏంటంటే 60-70 మందికే ఊరికొచ్చాయి. కానీ కావాల్సిన వాళ్ళు 300 నుంచి 400 మంది రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. అందువల్ల తక్షణమే, ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు పెద్దగా అందరికీ అవసరం పడతా ఉంది. అందువల్ల ఆ రకమే చేయాలి. అదే రకంగా పెళ్ళి అయ్యి పిల్లలు అయ్యారు, ఆ పిల్లల్ని కూడా దాంట్లో ఎక్కించి ఏర్పాటు చేయాలి. దరఖాస్తు పెట్టుకోమని చెప్తా ఉన్నారు. ఎన్నిసార్లు దరఖాస్తు పెట్టుకోవాలి? ఇప్పటికీ మరి అనేక సార్లు దరఖాస్తు పెట్టుకుంటా ఉన్నాం, ఇప్పటికి కూడా అమలు కావట్లేదు. అందువల్ల తక్షణమే గ్రామ సభల లోపల లబ్ధిదారులందరినీ ఏదైతే మీరు ఇవాళ సమీకరించి మరి మీటింగ్లు పెట్టి జరుపుతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అర్హులైన వాళ్ళందరికీ కూడా వెంటనే ఇవ్వాలి. అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కూడా ముందుగా మరి పేదలకు, అత్యంత పేదలు, బడుగు బలహీన వర్గాలకు ముందు కేటాయించాలి. అట్లాగే వితంతులు, ఒంటరి మహిళలకు వెంటనే ఇవ్వాలి. అట్లాంటివి కనుక ఇవ్వకపోతే సిపిఎం పార్టీ దశల వారుగా ఆందోళన చేస్తాం. వెంటనే ఎంఆర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.